మనల్ని మనం చక్కగా పరిపాలించుకోవాలి, మన బాధ్యతలేంటి, హక్కులేంటి, అలాగే సమానత్వంతో సోదరభావంతో ఎలా మెలగాలి ఏంటనే విషయం మీద డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఒక చైర్మన్, కమిటీకి చైర్మన్గా ఉంటూ అనేక మంది మేధావులందరూ కలిసి ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఆ రాజ్యాంగం దాదాపు 1,46,385 పదాలు ఉన్నాయి. ఎన్ని పదాలు ఉన్నాయి? 1,46,385 పదాలు. అంటే ఇంచుమించు ప్రపంచంలోనే అత్యంత పెద్ద రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది మనదే. అంటే అంత వివరంగా విపులంగా ప్రతి విషయాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి మనం ఎలా మెలగాలి, అంటే ఎలా నివసించాలి, ఇతరులతో ఎలా ఉండాలి, అన్ని విషయాలు దాంట్లో చెప్పారు. ఇప్పుడు మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, విద్యార్థులుగా మీరందరూ కూడా ప్రతి మానవుడి యొక్క ముఖ్యమైన కోరిక ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇప్పుడు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండడమే దాని అత్యుత్తమ లక్షణం, మన మానవుడి యొక్క అత్యుత్తమ లక్షణం. అంటే మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే, ఆరోగ్యంగా ఉండాలంటే వ్యాయామం చేయాలి, మనసు ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ ఎలా వస్తాయి? మనం చదువు ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ మంచి ఉద్యోగంలో కానీ, మంచి వ్యాపారంలో కానీ, లేదా మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా కానీ మనం నివసించినప్పుడు ఖచ్చితంగా మనకి ఆనందం ఉంటుంది. ఆ ఆనందం ఉంటే ఆటోమేటిక్గా ఆరోగ్యంగా కూడా ఉంటాం. సో ఇవాళ ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్ కానీ మిగతా పెద్దలు కానీ అందరికీ, ప్రతి మానవుడికి కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం, ఆనందం. వాటి కోసం కొంచెమైనా టైంని కేటాయించాలి. అంటే ప్రతిరోజు మినిమం ఎక్సర్సైజెస్ చేయాలి. మనం చేస్తున్నామా మరి? చేయట్లేదు. ఓకేనా? మినిమం ఎక్సర్సైజెస్ చేయాలి. అలాగే బాగా చదువుకోవాలి. అంటే మీరు బాగా చదువుకుంటేనే మంచి మార్క్స్ వచ్చి రేపు ప్రొద్దుట IAS officer, IPS officer, లేకపోతే లాయరో, కలెక్టరో, I mean ఇంకా మిగతా ఏ వృత్తిలోనైనా సరే ఏది సాధించాలన్నా ముందు జ్ఞానం సాధించాలి. తెలియనిది తెలుసుకోవడమే జ్ఞానం. ఓకేనా? అది చేస్తే సరిపోతుంది. మన పూర్వీకులందరూ అంటే దేశ నాయకులు, మిగతా మన పూర్వీకులందరూ, మన పెద్దలందరూ ఎంతో కష్టపడి మనకి స్వాతంత్రాన్ని సాధించి దాన్ని ఎలా నిలుపుకోవాలి, మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలి అనేది రాజ్యాంగం ద్వారా తెలియజేశారు. ఇప్పుడు దాన్ని మనం ప్రత్యేకంగా సాధించాల్సింది ఏం లేదు. సాధించాల్సింది ఏంటి? మనం ఆరోగ్యంగా ఉండడం, ఆనందంగా ఉండడం. ఇదే మెయిన్ కాన్సెప్ట్. ఇది దృష్టిలో పెట్టుకొని అందరూ చక్కగా చదివి, ఇప్పుడు మనకి ఆదిత్య స్కూల్కి ఒక మంచి పేరుంది. ఈ డిస్ట్రిక్ట్లోనే ప్రతి సంవత్సరం కూడా అత్యుత్తమ రిజల్ట్స్ వస్తున్నాయి. దానికి అందరికీ కారణం మన స్కూల్ డైరెక్టర్ కృష్ణరాజు గారి యొక్క ముందు చూపు. అంటే ప్రతి స్టూడెంట్కి ఫ్రీడమ్ ఉండాలి, స్వేచ్ఛాయుతంగా చదువుకోవాలి. అంటే భారతదేశానికి స్వాతంత్రం ఎంత అవసరమో ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరికీ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో చదువుకోవాలి, హాయిగా రిలాక్స్డ్గా చదువుకోవాలి, ఎటువంటి టెన్షన్స్ ఉండకూడదు, ఎటువంటి ప్రెషర్స్ ఉండకూడదు. అందుకోసం ఈవెన్ 10th class students కూడా మనం హాలిడేస్ ఎన్ని ఉంటే, అంటే ఎల్కేజీ స్టూడెంట్కి ఎన్ని రోజులు హాలిడేస్ ఉంటే మీకు కూడా అన్ని రోజులు హాలిడేస్ ఉంటాయి. నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో మీరు ఏ స్కూల్ అయినా చూసుకోండి, 10th class స్టూడెంట్స్కి అన్ని హాలిడేస్ ఉన్నాయా లేదా అని ఎక్కడ ఉండవు. ఎందుకు ఉండట్లేదు అంటే ఎంతసేపు చదవాలి చదవాలి చదవాలి, ఆ ప్రెజరైజేషన్, అందరికన్నా టాప్లో ఉండాలి, టాప్లో ఉండాలి, టాప్లో ఉండాలి. కానీ ఉంటున్నారా? ప్రతి సంవత్సరం కూడా ఈ భీమవరంలో ఫస్ట్ సెకండ్ ర్యాంకుల్లో మనమే ఉంటున్నాం, almost either first or second ర్యాంకుల్లో. ఓకేనా? సో దాన్ని మనం నిలబెట్టుకుంటూ ఇక ముందు ముందు కూడా అదే ఒరవడిని కొనసాగించాలి. దానికి ముఖ్య కారణం మన డైరెక్టర్ గారు కృష్ణరాజు గారికి మనందరం, ఎందుకంటే అతి తక్కువ ఫీజులతో అత్యుత్తమ విద్యను అందించడానికి అంటే భీమవరంలో ఉన్న ఏకైక స్కూల్ ఏదైనా ఉంది అంటే మనదే. సో సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా విషెస్ తెలియజేయమన్నారు. సార్ కాస్త ఒంట్లో బాగోక ఈ రోజు రాలేదు. ఓకే, స్కూల్ తరపున, సార్ తరపున, అలాగే నా తరపున ప్రత్యేకంగా మనందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన మెయిన్ ఎయిమ్ ఏంటి? ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఓకేనా? Thank you, thank you one and all.